ఎదురు చూశారు. ఎన్నో రకాల మేలు జరుగుతుంది, మంచి అనౌన్స్మెంట్స్ వస్తాయని చెప్పి ఎంతో ఆశించిన వారికి అందరికీ కూడా నిరాశ కలిగింది. కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత అనేకమైనటువంటి సౌకర్యాలతో కొత్త అనౌన్స్మెంట్లు వస్తాయని, రైతులకు ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పి ఎంతో ఆశించాం. ఏ ఒక్క ప్రకటన కూడా రాకపోవటం, తిరిగి సంపాదన సృష్టించండి, అది ఎట్లనో నాకు చెప్పండి, ఆర్థికను సమకూరిన తర్వాత మళ్ళీ మీకు ఇస్తాను అన్నటువంటి మాట మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పాడో అవి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన వాళ్ళని అందరినీ నిర్దాక్షిణ్యంగా అరెస్టు చేయడం, ఏదైతే వాళ్ళ భావాలు వ్యక్తపరచాలనుకున్నారో అవి చెప్పనీయకుండా కేవలం ప్రతి నెల ఒకటో తేదీ ఒక ఫ్యాషన్గా, అంతకుముందు ప్రభుత్వం కొన్ని లక్షల పెన్షన్, కొంత 43 లక్షలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటువంటి పెన్షన్ ఉండేది. అటువంటిది 67 లక్షల పెన్షన్ వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఏ రోజు పబ్లిసిటీ చేసుకోలేదు. కేవలం పబ్లిసిటీ ఒక పెన్షన్ మాత్రమే తను ఇస్తున్నాడు, తానే కనిపెట్టినట్టుగా ఆ పెన్షన్ ఒక్క కార్యక్రమాన్ని ప్రతి నెల చేపట్టుకొని అది ఒక పబ్లిసిటీ స్టంట్గా దాని ప్రత్యేక విమానాలలో వచ్చి హెలికాప్టర్లలో వచ్చి వేస్ట్ చేసిపోవడమే తప్పితే ఎవరికి ఏ ఉపయోగకరంగా అక్కడ కనపడలేదు. ఒకటి ఆలోచన చేయమని చెప్తున్నా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని. తను IT నేనే చేశాను అన్నటువంటిది ఎంతసేపు ప్రమోట్ చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు. మరి 2004లో ఆయన దిగిపోయే సమయానికి దేశవ్యాప్తంగా తీసుకున్నప్పుడు బెంగళూరు హైదరాబాద్ కంపారిజన్ చేస్తే సాఫ్ట్వేర్లో వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత అన్నటువంటి చూసుకుంటే నక్కకు నగలకు తేడా ఉండింది హైదరాబాద్కు బెంగళూరుకి. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా ఒక 10% తేడాతో హైదరాబాద్ కూడా ఐటీలో ఇంప్రూవ్ అయింది. కానీ ప్రజలను మభ్యపెట్టే విధంగా నేనే ఐటీని కనిపెట్టాను అన్న మాట మాట్లాడుతూ వస్తున్నాడు. 20 సంవత్సరాలు అయిపోయింది, 21 సంవత్సరం అయింది హైదరాబాద్లో ముఖ్యమంత్రికి దిగిపోయి. ఇప్పటికి నేను హైదరాబాద్ నిర్మించానన్న మాట ఇప్పుడు చెప్పుకుంటూనే ఉంటాడు ప్రమోషన్లో భాగంగా. అక్కడ IT ఉద్యోగస్తులకు సంబంధించి నీ పక్కన పెట్టుకున్నావు, సంతోషం. ఎందుకంటే IT అన్నటువంటిది ఈరోజు పల్లెల్లో ఎంతో ఉపయోగపడుతుంది, అటువంటి యువతను ప్రోత్సహించాలి. కానీ అక్కడ ఉన్నటువంటి యువత నేను ఎన్నో ఆశించాను ప్రాంతాల గురించి చెప్తారు అని చెప్పి. వాళ్ళు ఎంతసేపు మేము పార్టీ కోసం ఖర్చు పెట్టాం, మా నిధులను ఖర్చు పెట్టాం, మేము ఏజెంట్లు కూర్చున్నాం, మేమే గ్రామాలలో డబ్బులు బాధ్యత తీసుకున్నాం అన్నటువంటి మాట మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అక్కడ పెట్టుకున్నట్టుగా కనిపించింది. దయ ఉంచి చెప్తున్నా నేను అందరికీ, సోషల్ మీడియా వ్యక్తులు కూడా, ఆ యువత గురించి ఎక్కడ ట్రోల్ చేయకండి. కానీ ఒకటే బాధాకరంగా ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక యువకుడికి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడే అవకాశం కలిగినప్పుడు మంచి మాటలు, స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్పాల్సింది పోనించి ఇలాంటి మాటలు చెప్పడం, దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు IT towers ను ఇక్కడ కట్టేస్తాను మండల హెడ్ క్వార్టర్స్ లో చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది. వర్క్ ఫ్రమ్ హోమ్ నేనే కనిపెట్టానని చెప్పడం కూడా నిజంగానే ఆశ్చర్యం కలిగించింది. వర్క్ ఫ్రమ్ అన్నది ఎందుకు వచ్చింది? IT ప్రమోషన్లో ఇలాగే నువ్వు ఎంతసేపు నిన్ను నేను ప్రొజెక్ట్ చేసుకున్నావు, అలాగే దీనికి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా నేనే చేయించినానంటావు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసింది అందుకేనే గ్రామాలలో సచివాలయాలతో పాటు డిజిటల్ లైబ్రరీస్ కట్టడం కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కోసమే అటువంటి దాన్ని మర్చాడు. దాన్ని నువ్వు కంటిన్యూషన్ చేయించి ఆ బిల్డింగ్స్ కంప్లీట్ చేయించే ప్రయత్నం చేయకుండా IT towers లాంటివి కడతాను మండల హెడ్ క్వార్టర్స్ అని చెప్పి మభ్యపెట్టేటువంటి మాటలు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు చెప్పుకుంటూ పోతుంటాడు. సంపద సృష్టించేది ప్రజలకు వాళ్ళు నేర్చుకుంటారు, కానీ నీకు చెప్పేది ఏంటి? సంపద సృష్టించిన తర్వాత నువ్వు పంచడమే. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి. కరోనా టైంలో ప్రజలు ఇబ్బందులు ఉన్నారు అని చెప్పి ఆ 2 సంవత్సరాలు కూడా ఎక్కడ ఆగకుండా స్కీమ్స్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు నిజంగా అన్ని రకాల ఆర్థిక వనరులు మీకు సమకూరినా కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా మీ సపోర్ట్తో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యధిక నిధులు మీకు కేటాయిస్తున్నా ఏ ఒక్క పథకం ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు దాదాపుగా 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు నెలకు 1500 ఇస్తానన్నావు, 8 నెలలు అయిపోయింది. ఒక్కొక్క మహిళకు దాదాపుగా 12 నుంచి 14 వేల రూపాయల వరకు బాకీ పడ్డావు. 1.5 కోటి మహిళల మందికి ఎప్పుడు ఇస్తావు? దానికి సమాధానం చెప్పు. 50 ఏళ్ళు దాటినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తాను, పెన్షన్ పంచే కార్యక్రమం ఆర్భాటం చేస్తున్నావు కదా. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, నిండిన వాళ్ళకి అందరికీ పెన్షన్ ఇస్తానన్నావు, ఎప్పుడు ఇస్తావు? దీనికి సమాధానం చెప్పు. నిరుద్యోగ యువతకు 3,000 ఇస్తానన్నావు, 8 నెలలు అయిపోయింది, 8 3 24,000 బాకీ పడ్డావు ఒక్కొక్క యువకుడికి, అది ఎప్పుడు ఇస్తావు? దీని గురించి సమాధానం చెప్పు. రైతు భరోసా ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేకపోయినావు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బడ్జెట్ మార్చిలో జరిగే బడ్జెట్ సమావేశాలకు ముందరనే ఆయన చెప్పింది 15,000 అని చెప్పి 17,500 రూపాయలు రైతులకు చేర్పించినాడు ఒక బడ్జెట్ లో ఫస్ట్ ఇయర్ లో. నువ్వు ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇది అన్యాయం కాదా? రైతును మోసం చేయడం కాదా? బడికి పోయే పిల్లలకు ప్రతి ఒక్కరికి 15,000 అన్నావు, ఒకరికి కూడా ఇవ్వలేదు. మరి పరిశీలన చేస్తావు, అమ్మకు వందనం తర్వాత ఎప్పుడు ఇస్తానో చెప్తానంటావు, కానీ డేట్ కూడా చెప్పలేకున్నావు. ఈ అకాడమిక్ ఇయర్ మోసం చేసావా లేదా? ఇలాంటివి చెప్పుకుపోతే ఎన్నో ఉన్నాయి. తర్వాత ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే ఇరిగేషన్ గురించి నువ్వు మాట్లాడటం. ఏ అవగాహనతో నువ్వు మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు? 94లో ఎన్టీ రామారావు గారిని దింపి మీరు కుర్చీ ఎక్కి మోసపూరితంగా వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత 10 సంవత్సరాలలో ఒక్క ప్రాజెక్టు నువ్వు టేకప్ చేసావా? హంద్రినీవా గాలేరు నగరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేపడితే, ఆ రోజు ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేస్తే ఒక్క రూపాయి కేటాయించకుండా హంద్రీనీవా అనేటువంటిది వేస్ట్, అది నీళ్లు ఇవ్వలేము, 40 టీఎంసీలు ఎక్కడొస్తాయి, 5 టీఎంసీలకు కుదించి జీవో ఇచ్చావు. గండికోట ఈ రోజు ఏకైక రిజర్వాయర్ మనకు స్టోరేజ్ ఉన్నటువంటి ప్రాంతం గండికోట రిజర్వాయర్ ని, ఇది పెన్నాకు సంబంధించినటువంటి డ్యాము, పెన్నాలో నీళ్లు ఎప్పుడు వస్తాయి, 20 టీఎంసీలకు ఎందుకు అని చెప్పి 3 టీఎంసీలకు కుదించి నువ్వు దాన్ని జీవో ఇచ్చినావు. అటువంటిది మహనీయుడు, ఆదర్శమూర్తి, రైతు బాంధవుడు రాజశేఖరుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత హంద్రీనీవాను శంకుస్థాపన చేసి 5 సంవత్సరాల పీరియడ్లో హంద్రీనీవా కృష్ణా నుంచి ఈరోజు అడవిపల్లి వరకు కాలువలు 90% అయినాయంటే ఆయన పుణ్యమా కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. గాలేరు నగరి అయితేనేమి, గండికోట 27 టీఎంసీలకు నిర్మించినటువంటి ప్రాజెక్ట్ అయితేనేమి, ఆ గండికోటలో పూర్తి స్థాయిలో నీళ్లు నింపినటువంటి చరిత్ర.